BrahMos India's powerful missile, భారత రక్షణలో గేమ్ చేంజర్. పాక్తో యుద్ధంలో ప్రపంచం మొత్తాన్ని తన వైపు తిప్పుకున్న క్షిపణి. ఇప్పుడు అదే బ్రహ్మోస్ను మోడీ సర్కార్ మరోలా శత్రువుపై సంధిస్తోంది. యుద్ధం చేయకుండానే, మిసైళ్లను ప్రయోగించకుండానే ఎనిమి అంతు చూస్తోంది. పైగా ఈ వ్యూహంలో ఇండియాకు వేల కోట్ల రూపాయలు రిటర్న్ గిఫ్ట్ గా వస్తున్నాయి. ఇంతకు శత్రు దేశాలపై బ్రహ్మోస్ను భారత్ ఎలా సంధిస్తోంది? మిసైల్ ప్రయోగించకుండానే ఎనిమీలను ఎలా వణికిస్తోంది? Watch the story.
భారత శత్రువులకు చుక్కలు చూపెడుతున్న బ్రహ్మోస్ క్షిపణి. సంధించకుండానే చైనా, టర్కీకి వణుకు పుట్టిస్తున్న బ్రహ్మోస్. మోడీ సర్కారు బ్రహ్మోస్ను శత్రుదేశాలపైకి ఎలా సంధిస్తోంది? వార్జోన్లో గేమ్ చేంజర్ వెపన్స్ ఇవి. శత్రుదేశంలో ఇవి సృష్టించే విధ్వంసాలే విక్టరీ డిసైడ్ చేస్తాయి. పాకిస్తాన్తో నాలుగు రోజుల యుద్ధంలోనూ అదే జరిగింది. భారత్ సంధించిన బ్రహ్మాస్త్రాలు ఉగ్రదేశాన్ని వణికించేశాయి. బ్రహ్మోస్ సృష్టించిన విధ్వంసాన్ని తట్టుకోలేకనే షరీఫ్ సర్కారు మీతో పోరాడలేమని భారత్తో కాళ్లబేరానికి వచ్చింది. పాకిస్తాన్లో బ్రహ్మోస్ సృష్టించిన విధ్వంసాన్ని కాళ్లారా చూసిన ప్రపంచ దేశాలు ఆ మాన్స్టర్ మిసైల్ తమకు కావాలని మోడీ సర్కారుతో సంప్రదింపులు జరుపుతున్నాయి. ఇక్కడే భారత ప్రభుత్వం బ్రహ్మోస్ను శత్రువుపై దౌత్యపరంగా సంధించాలని డిసైడ్ అయింది. వివరంగా చెప్పాలంటే యుద్ధం లేకుండానే ఎనిమిపై బ్రహ్మోస్ను గురిపెడుతోంది. భారత్ పాకిస్తాన్ మధ్య నాలుగు రోజుల యుద్ధంలో పాక్కు మద్దతుగా చైనా, టర్కీ ఆయుధాలిచ్చాయి. చైనా తన పిఎల్ ఫిఫ్టీన్ క్షిపణులను అందిస్తే టర్కీ వందల కొద్ది డ్రోన్లను అందించడమే కాక వాటిని ఆపరేట్ చేసేందుకు సైనికుల్ని సైతం సీన్లోకి దించింది. కానీ భారత బ్రహ్మాస్త్రం బ్రహ్మోస్ ముందు అవేవీ నిలబడలేకపోయాయి. ఇక్కడే బ్రహ్మోస్ గురి చైనా, టర్కీ వైపు టర్న్ అయింది. గురిపెట్టింది మాత్రం భారత్ కాదు. వివరంగా చెప్పాలంటే చైనా, టర్కీ శత్రువులకు మోడీ సర్కారు బ్రహ్మోస్ మిసైళ్లను అందిస్తోందన్నమాట. తద్వారా భారత బ్రహ్మాస్త్రం మనం గురిపెట్టకుండానే మన శత్రువుల్ని టార్గెట్ చేస్తోంది. భారత్ గ్రీస్తో రక్షణ సహకారాన్ని పెంచుతూ BrahMos supersonic cruise missiles, long range land attack cruise missiles సరఫరా చేసే అవకాశాన్ని పరిశీలిస్తోంది. ఈ మిసైల్స్ మూడు వందల నుంచి వెయ్యి కిలోమీటర్ల రేంజ్, మాక్ రెండు పాయింట్ ఎనిమిది నుంచి మూడు పాయింట్ సున్నా వేగంతో టర్కీ నావికాదళాన్ని వణికిస్తాయని గ్రీక్ మిలిటరీ నిపుణులు భావిస్తున్నారు. గ్రీస్ టర్కీ మధ్య దీర్ఘకాల సంఘర్షణ నేపథ్యంలో ఈ ఒప్పందం టర్కీలో ఆందోళనల్ని రేకెత్తిస్తోంది. నేటో దేశాలైన టర్కీ, గ్రీస్ మధ్య చాలా కాలంగా ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. చమురు, ఖనిజాలు అధికంగా ఉండే ఏజియన్లో ఎయిర్, సముద్ర హక్కుల కోసం రెండు దేశాలు గొడవ పడుతూనే ఉన్నాయి. ఎడారిగా ఉన్న ఏజియన్ ద్వీపం కోసం గ్రీస్, టర్కీలు పంతొమ్మిది వందల తొంభై ఆరులో యుద్ధానికి సైతం సిద్ధపడ్డాయి. వివాదాస్పద దీవుల గగనతలంలో రోజువారీ ఎయిర్ ఫోర్స్ పెట్రోలింగ్, ఇంటర్సెప్షన్ మిషన్లు ఉద్రిక్తతలను పెంచుతున్నాయి. ఈ వివాదాన్ని అంతర్జాతీయ కోర్టులో పరిష్కరించుకుందామని గ్రీస్ కోరుతున్నా అందుకు టర్కీ నో చెబుతోంది. టర్కీ, గ్రీస్ మధ్య ఉక్రెయిన్ రష్యా యుద్ధం మొదలైన ఏడాది ఉద్రిక్తతలు పీక్స్కు చేరాయి.
ఎయిర్ స్పేస్ ఉల్లంఘనలకు పాల్పడ్డారంటూ పరస్పరం దుమ్మెత్తిపోసుకున్నాయి. ఒకరిని ఒకరు వెలివేసుకున్నారు. నాటో ఎయిర్ డ్రిల్ నుంచి టర్కీని నిషేధిస్తూ గ్రీస్ సంచలన నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై రెండు మే తొమ్మిదిన ఏథెన్స్లో జరిగిన నాటో ఎయిర్ డ్రిల్ కార్యక్రమంలోనూ టర్కీ పాల్గొనకుండా గ్రీస్ అడ్డుకుంది. ఇంతటితో కథ ముగియలేదు. టర్కీ ఇక ఏమాత్రం తమ మిత్రదేశం కాదని గ్రీస్ సంచలన ప్రకటన చేసింది. అప్పటినుంచే ఈ రెండు దేశాల మధ్య ఎప్పుడైనా యుద్ధం అనేలా ఉన్నాయి పరిస్థితులు. ఇలాంటి సమయంలో బ్రహ్మోస్ను కనుక గ్రీస్కి ఇస్తే టర్కీ గేమ్ ఓవర్ కావడం ఖాయం. అయితే ఈ వ్యూహంలో తొలి అడుగు చైనా లక్ష్యంగానే మొదలైంది. పాకిస్తాన్కు మద్దతునిస్తూ సరిహద్దులో రెచ్చిపోతున్న డ్రాగన్కు చెక్ పెట్టేందుకు మోడీ సర్కార్ రెండేళ్ల క్రితమే బ్రహ్మోస్ను అస్త్రంగా మార్చుకుంది. హిందూ మహాసముద్రంలో డోటీ డ్రాగన్ దూకుడుకు దక్షిణ చైనా సముద్రంలో చెక్ పెట్టాలని డిసైడ్ అయిన భారత్ చైనాకు బద్ధ శత్రువులైన దేశాలకు బ్రహ్మోస్ మిసైళ్లు అందిస్తోంది. గతేడాది బ్రహ్మోస్ సూపర్సోనిక్ మిసైళ్లను ఫిలిప్పీన్స్ మెరైన్ కార్పొరేషన్కి అప్పగించింది. బ్రహ్మోస్ క్షిపణుల కోసం భారత్ ఫిలిప్పీన్స్ మధ్య రెండు వేల ఇరవై రెండు జనవరిలో మూడు వందల డెబ్బై ఐదు మిలియన్ డాలర్ల ఒప్పందం కుదిరింది. ఈ డీల్లో భాగంగా మూడు ఎక్స్పోర్ట్ వేరియంట్ల బ్రహ్మోస్ మిసైల్ వెపన్ సిస్టమ్స్ ని మనీలాకు అందజేశారు. ఒక్కో సిస్టంలో రెండు మిసైల్ లాంచీలతో పాటు ఒక రాడార్, ఒక కమాండ్ కంట్రోల్ సెంటర్ ఉంటాయి. ఈ మిసైల్ లాంచీల నుంచి కేవలం పది సెకన్ల వ్యవధిలో రెండు మిసైళ్లని ప్రయోగించొచ్చు. ప్రస్తుతం భారత్ నుంచి మరిన్ని బ్రహ్మోస్ మిసైళ్లను కొనుగోలు చేయాలని ఫిలిప్పీన్స్ భావిస్తోంది. కథ ఇక్కడితో అయిపోలేదు. అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఎందుకంటే దక్షిణ చైనా సముద్రంలో చైనాతో బాధింపబడుతున్న దేశం ఫిలిప్పీన్స్ ఒకటే కాదు. దక్షిణ చైనా సముద్రంలో చైనా నుంచి ముప్పు ఎదుర్కొంటున్న దేశాల లిస్టు చాలా పెద్దదే ఉంది. అలాంటి దేశాల్లో ఇండోనేషియా ఒకటి. ఫిలిప్పీన్స్ చేతికి బ్రహ్మోస్ అందిన సమయంలోనే తమకు బ్రహ్మోస్ క్షిపణులు ఇవ్వాలని చర్చలు మొదలుపెట్టింది ఇండోనేషియా. ఆల్రెడీ ఆ చర్చలు తుది దశకు కూడా చేరుకున్నాయి. రెండు వేల ఇరవై జూలైలో ఇండోనేషియా రక్షణ మంత్రి భారత్లో పర్యటించారు. అప్పుడే మన బ్రహ్మోస్ క్షిపణుల కోసం రాజ్నాథ్ ముందు ప్రతిపాదన పెట్టారు. మొత్తం నాలుగు వందల యాభై మిలియన్ డాలర్ల మేర భారత్తో ఒప్పందం చేసుకోవడానికి ఇండోనేషియా సిద్ధమైంది. ఈ ఏడాది మొదట్లో ఇండోనేషియా ప్రెసిడెంట్ ప్రబోవో భారత్లో పర్యటించారు. ఆ సమయంలోనే బ్రహ్మోస్ డీల్ ఫైనల్ అవుతుందనే చర్చ జరిగింది. ఈ ఒప్పందం ఫైనల్ అయితే దక్షిణ చైనా సముద్రంలో డ్రాగన్ గేమ్స్ ఇక ఎంతమాత్రం సాగవు. ఈ రెండు దేశాలతో పాటు వియత్నాం, సింగపూర్ కూడా బ్రహ్మోస్ కోసం చర్చలు జరుపుతున్నాయి. ఈ దేశాలకు బ్రహ్మోస్ చిక్కితే చైనాకు తీవ్ర ఇబ్బందులు తప్పవు. ఈ రకంగా మన బ్రహ్మోస్ను మనం సంధించకుండానే శత్రువుపై గురిపెట్టేలా చేస్తున్నామన్నమాట.